హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, బజాజ్ క్లచ్ ప్లేట్ సెట్టింగ్ ఎలా, క్లచ్ ప్లేట్ సెట్టింగ్ ఎలా అనగా దీంట్లో రెండు వాచర్లు వస్తాయి ఫ్రెండ్స్. మనం అప్ అండ్ డౌన్ ఫిట్ చేస్తే క్లచ్ మూమెంట్ కరెక్ట్ ఉండదు. అలాగే మనం ఈ వాచర్స్ అనేది కింద మీద వేస్తే క్లచ్ ప్లేట్లు తొందరగా పోతాయి. దీనివల్ల ఏమవుతుందంటే క్లచ్ జంపింగ్ అవ్వడం. ఈ ప్లెయిన్ వాచర్ ఉంది కదా, ఈ ప్లెయిన్ వాచర్ ఫస్ట్ ఇలా వేయండి. ఇది వేసిన తర్వాత ఇంకొక వాచర్ వస్తుంది. ఇది కొద్ది బెండ్ ఉంటుంది. ఈ వాచర్ అనేది కొద్ది బెండ్ ఉంది, కనిపిస్తుందా? ఇటు సైడ్ పైగా లేచి ఉంది కదా, ఇటు సైడ్ మొత్తం డౌన్ ఉంటుంది. ఈ వాచర్ ఇట్లా పైన ఉన్న చోట ఇదండి, ఇలా కనిపిస్తుందా? ఇలా వేయండి, ఇలా కూర్చోబెట్టండి, మీకు కనిపిస్తుంటుంది. ఆ వాచర్ కొద్దిగా హైట్ లేచి ఉంటుంది పైకి, కనిపించిందా? నెక్స్ట్ పైన ఒక క్లచ్ ప్లేట్ పట్లా వాచర్ వస్తుంది. ఈ క్లచ్ ప్లేట్ ఇది చూడండి, గమనిస్తారా? ఇది పెద్దగా ఉంటుంది, ఇది స్మాల్లో ఉంటుంది. ఈ క్లచ్ ప్లేట్ ఇట్లా ఎక్కియండి. అంటే మామూలుగా అయితే దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసి ఎక్కిస్తుండాలా, ఇవి ఎందుకంటే పాతవి, నేను ఇంకా క్లచ్ ప్లేట్ల కిట్టు తేవలేదు, ఓన్లీ అడ్జస్ట్మెంట్ కోసం చూపిస్తున్నాను మీకు. ఈ గాడి ఉంటుంది దీనికి, స్టీల్ ప్లేట్ ఇది. ఈ స్టీల్ ప్లేట్ ఇలా కూర్చోబెట్టండి. నెక్స్ట్ మళ్ళీ క్లచ్ ప్లేట్. ఈ బండికి ఎందుకంటే 5 క్లచ్ ప్లేట్లు ఒకే విధంగా ఉంటాయి. ఇప్పుడు పల్సర్ వచ్చే బళ్ళల్లో క్లచ్ ప్లేట్లు కొద్దిగా పెద్దవి వస్తాయి, హబ్బుల దగ్గర ఉండేటివి. ఇది మొత్తం నార్మల్గానే ఉంటాయి. నెక్స్ట్ స్టీల్ ప్లేట్, ఇటు సైడ్ గాడి పతలా ఉంది కదా, ఇటు సైడ్ హెవీ ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్? ఇటు పైన హెవీ లావు ఉన్న చోట ఇలా వేయండి. నెక్స్ట్ క్లచ్ ప్లేట్, నెక్స్ట్ మళ్ళీ స్టీల్ ప్లేట్ యాగ్జిట్ అదే వేయాల. అన్నీ ఒకే లెవెల్లో వేయాలా, అటు ఇటు వేయకుండా.
నెక్స్ట్ మళ్ళా క్లచ్ ప్లేట్, క్లచ్ ప్లేట్, మళ్ళా స్టీల్ ప్లేట్. సేమ్ చూడండి, ఇక్కడ ప్లెయిన్ ఉంటుంది, బ్యాక్ సైడ్ కొద్దిగా హైట్ మందం ఎక్కువ ఉంటుంది. అర్థమైందా? అది హబ్ సైడ్ పోవాలా ఇలా. నెక్స్ట్ మళ్ళా క్లచ్ ప్లేట్ సేమ్. ఇలా కూర్చోబెట్టిన తర్వాత ఇది ప్రెజర్ ప్లేట్ సింపుల్ కూర్చుందా? ఇది ఫ్రెండ్స్. ఇలాగే డైరెక్ట్ తీసుకోపోయి బండిలో కూర్చోబెట్టేస్తే స్ప్రింగ్స్ ఇలా వస్తాయి. ఆ బోల్ట్ మెయిన్ బోల్ట్ టైట్ అయిన తర్వాత స్ప్రింగ్స్ ఇలా వస్తాయి. నెక్స్ట్ క్లాంప్ ఇలా కూర్చుంటుంది. ఓకే ఫ్రెండ్స్, క్లచ్ ఫిట్టింగ్. ఈ 5 బోల్టాలు అనేది ఒక లెవెల్గా రౌండ్ అప్గా చేసుకుంటా టైట్ చేయాలా. లేదు మనం ఇదొకటి ఇదొకటి టైట్ చేస్తే ఈ ప్లేట్ అనేది కట్ అయిపోతుంది. ఈ ప్లేట్ ఎందుకు కట్ అవుతుందంటే ఇది సిల్వర్ అన్నమాట. దీని బరువు అంతా ఈ స్ప్రింగ్ టెన్షన్ ఎక్కువ ఉంటుంది. ఈ స్ప్రింగ్స్ ఉన్నాయి కదా, ఈ స్ప్రింగ్స్ టెన్షన్ అనేది ఎక్కువ ఉంటుంది. ఆపోజిట్ ఇది టైట్ చేసాం కొద్దిగా, మళ్ళీ ఇది ఆపోజిట్ ఇది చేసాం కొద్దిగా, మళ్ళీ ఇది రౌండ్గా మొత్తం ఈ 5 బోల్టాలు అనేది రౌండ్ అప్ చేసుకొని ఫుల్ టైట్ చేసేయాలి ఫ్రెండ్స్. చూపిస్తాను. ఇది ఫ్రెండ్స్ క్లచ్ ఫిట్టింగ్. Thanks.